హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. మనం మామిడికాయలతో చాలా రకాలైన రెసిపీస్ని చేస్తూ ఉంటాం. మరి చేసే రెసిపీస్లో మీరు ఎప్పుడైనా కొబ్బరి కాంబినేషన్తో ఇలా రసాన్ని ప్రిపేర్ చేశారా? ఇదైతే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక మంచి ఫ్రై కర్రీతో దీని కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. మీ ఇంట్లో వాళ్ళందరూ చక్కగా మెచ్చుకుంటారు. ఇది ఎంతో టేస్టీగా కమ్మగా ఉంటుంది. తినే కొద్దీ అలా అలాగా తింటూనే ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ రసం. మరి ఎంతో టేస్టీగా ఈ కొబ్బరి మామిడి రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. కొబ్బరి మామిడి రసం కోసం ఇలా ముందుగా ఒక మిక్సర్ జార్ని తీసుకొని దాంట్లో ఒక పావు స్పూన్ వరకు ధనియాలు, దాంట్లో హాఫ్ జీలకర్ర, పది నుంచి పన్నెండు వరకు మిరప గింజలు, మూడు పచ్చిమిర్చి, కడిగి పెట్టుకున్న కరివేపాకు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి. దీంట్లో ఖచ్చితంగా పచ్చి కొబ్బరి ఉండేటట్టు యాడ్ చే చూసుకోండి. ఎందుకంటే పచ్చి కొబ్బరి అయితేనే మనకు పాలు క్వాంటిటీ అనేది ఉండి ఈ రెసిపీ టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు దీని అన్నింటినీ ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనకి పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఉంటే చాలు. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని తీసుకుందాం. మీరు తయారు చేయాలనుకున్న రసాన్ని బట్టి మీరు ఇలా మామిడికాయ ముక్కల్ని తీసుకోండి. అంటే నేను ఇద్దరి కోసం తయారు చేస్తున్నాను కాబట్టి చిన్నగా ఉండే ఒక పుల్లటి మామిడికాయని తీసుకుని పీల్ ఆఫ్ చేసేసి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అయితే కొబ్బరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెత్తగా అయిన తర్వాతే మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. లేదంటే మిగిలినవన్నీ కూడా మనకి కరెక్ట్గా మిక్సీ అవ్వవు. ఇలా మనకి మిక్సీ అయితే సరిపోతుందండి. మీరు కావాలంటే మెత్తగానైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే మధ్యలో ఇలాగా చూడండి ముక్కలు తగిలేటట్టయినా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో మనకి ముక్కలు తగులుతున్నా కూడా రసం అనేది బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఫ్లేవర్ కోసం ఇంగువ, తుంచి పెట్టుకున్న రెండు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసేసి ఒకసారి వీటన్నిటిని బాగా ఫ్రై చేయండి. ఇలా పోపు మిశ్రమం చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే మనం రుబ్బి రెడీగా పెట్టుకున్న ఈ కొబ్బరి మామిడికాయ మిశ్రమాన్ని వేసేసి ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకుందాం. ముందుగా మిక్సీ జార్ని కడిగేసి ఇలా వాటర్ పోసేసుకోండి. అలాగే మరి కొంచెం పోసుకోవాలి. మీరు తీసుకున్న మామిడికాయల పులుపుని బట్టి ఎంత పడుతుందో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్టు, పసుపు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోని టేస్ట్ కోసం చిన్న బెల్లం ముక్కను యాడ్ చేయండి. దీనివల్ల స్వీట్ రాదు, కానీ మనం మామిడి కొబ్బరి వేసాం కదా, ఈ మామిడికాయలో ఉండే కసను బ్యాలెన్స్ చేయడానికి అయితే అది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇది మనకి చక్కగా ఉడికిపోయిందండి. మంచి అరోమా అయితే వస్తుంది ఇది ఉడికిన తర్వాత. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొద్దిగా కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే సర్వ్ చేసుకుందికి వేడివేడిగా ఎంతో టేస్టీగా మనకి కొబ్బరి మామిడికాయ రసం రెడీ అయిపోయింది. ఒక మంచి ఫ్రై కర్రీతో అయితే దీని కాంబినేషన్ అదిరిపోతుందండి. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఈ సీజన్లో ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే ఎప్పటికీ మర్చిపోలేరు. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చింది, మీ ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.